హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ వీడియోలో అయితే మాత్రం ఎప్పుడు నేను చేసుకునే పనులతోనే మీతో కాసేపు మాట్లాడాలనుకుంటున్నాను. అందుకే ఈ వీడియోని మీతో షేర్ చేసుకుంటున్నానండి. అయితే ఈ కుండీలు ఇంతకుముందు వీడియోలో చూపించాను కదా, ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను అనేసి. ఫ్లిప్కార్ట్లోనే మీషోలోనే కానీ తీసుకున్నానండి, ఇవి గుర్తులేదు. ఇంకా అవి రెండు కుండీలు అయితే ప్లాస్టిక్ పువ్వులు ఉండే పెట్టేసి కట్టాను కదా షెడ్లోని. ఇక మిగతా కుండీలు అయితే ఇలాగ మట్టేసి మొక్కలు అయితే పక్కింట్లో నుంచి తీసుకొచ్చానండి. అంటే మొన్న పక్కింట్లోని ఇలాంటి మొక్కలు ఉన్నాయన్నమాట. ఎంత కిందకి ఏలబడతాయి కదా మొక్కలు, ఇవి బాగుంటాయి అన్నమాట కాళ్ళలాగా. ఇంకా అవి ఒక నాలుగు మొక్కలు తీసుకొచ్చాను, అవి అయితే ఉడిసాను అనమాట. అది వాళ్ళు అడగకుండా తీసుకొచ్చానండి. ఇప్పుడు ఈ వీడియో చూస్తే వాళ్ళు కూడా మా రూపకి ఇలా పట్టుకెళ్ళిపోయింది మొక్కలు అనుకుంటారేమో, కానీ సరదాగా రెండు మొక్కలు అలాగే ఇరుసుకొచ్చాను అనమాట. ఇంకైతే బజార్ అయితే తీసుకొచ్చారండి తమ్ముడైతేనే. అవి కూడా ఇంకా సర్దుకోవాలి, ఒకేసారి తెప్పించేస్తానండి కిరాణా కానీ కాయగూరలు కానీ అన్నీ కూడా. ఇంక ఇవన్నీ కూడా సర్దేసుకోవాలన్నమాట. అంటే ఇది లక్షవారం సాయంత్రం తీసిన వీడియో అనమాట. ఇంకా పనంతా అయిపోయిన తర్వాత భోజనం చేసిన తర్వాత గిన్నెలన్నీ తోమేసి ఇంకా బయట మళ్ళీ తెల్లవారితే శుక్రవారం కదా, మళ్ళీ అన్నీ పొద్దున్న లేసి చేసుకోలేం కదా అనేసి ఇంకా బయట కూడా శుభ్రంగా తడిగుడ్లు అయి పెట్టేసి ముగ్గు అయితే వేసాను. చూస్తున్నారు కదా మా పారిజాతం చెట్టు ఎన్ని పువ్వులు పోస్తుందండి ఇప్పుడైతేనే, మామూలుగా పూయట్లేదు. చెట్టు నిండా పువ్వులు ఉంటాయి, తెల్లవారికి ఒక్క పువ్వు ఉండదని అన్నీ పడిపోతాయి కింద. ఇంకా చూస్తున్నారు కదా చక్కగా వెన్నెల కూడా కాస్తుంది. వెన్నెలకి అక్కడ పారిజాతం చెట్టుకి అందంగా ఉందనేసి అమ్మాయి అయితే అలా చిన్న వీడియో అనేది ఇలా తీసింది. ఇంకా బయట అంతా ఇలా తడిగుడ్లు పెట్టేసి ఇంకా గచ్చు కూడా కడిగేసి ముగ్గు అయితే వేసాను అనమాట. వీలైనంత వరకు కూడా శుక్రవారం పూట పూజకి లక్షవారం సాయంత్రం అన్నీ చేసుకుంటానండి పనులన్నీ కూడా. తెల్లవారికి ఎలాంటి ఇబ్బంది ఉండకుండా ఫ్రీగా పూజ అయితే చేసుకోవచ్చు కదా అనేసి. ఇంకా అయితే ఇంకా పని అంతా అయిపోయింది. ఇంక గుమ్మాలకు పసుపు అది ఇంక ఉదయం రాయొచ్చులే అనేసి ఇంకా అలాగే వదిలేసాను అనమాట. చూస్తున్నారు కదా సాయంత్రం అయ్యేసరికి ఇల్లంతా చాలా చక్కగా అందంగా కనిపిస్తుందండి. నైట్ టైం అయితే మాకు మా ఇల్లు అయితేనే, అంటే చుట్టూ కొంచెం మొక్కలు అవి ఉంటాయి కదా, దానివల్ల అందంగా కనిపిస్తుంది అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి శుక్రవారం ఉదయం అనమాట. తెల్లవారే లేసాను, నాలుగు గంటలకల్లా లేసానండి. కొంచెం త్వరగా పని అయిపోతే పూజ అయితే అయిపోద్ది కదా అనేసి. ఇంకా చూసారు కదా పువ్వులు నైట్ ఎలాగున్నాయో ఇప్పుడు ఎలాగున్నాయో, ఒక్క పువ్వు కూడా ఉండదండి చట్నీ, అన్నీ కింద పడిపోతాయి. ఇంకా అవన్నీ అయితే ఫస్ట్ పువ్వులు ఏరేస్తాను. పువ్వులు ఏరేసి ఒక బుట్టలో వేస్తాను అనమాట. ముందు మొహం కడుక్కొని వచ్చి పువ్వులు అయితే ఏరుతాను. అవన్నీ ఏరేసి ఒక దగ్గర పెట్టేసి అప్పుడు కసువులు తుడిచేసి మిగతా పని అంతా చేసుకుంటాను అనమాట. ఎందుకంటే ముందుగానే మనం కసువులు తుడడం వల్ల పువ్వుల మీద పడిపోద్దండి చెత్త అంతా. అందుకని ముందు అయితే పువ్వులు ఏరేస్తాను. ఇంకా పనులన్నీ చేసుకునేసరికి తెల్లవారింది. చూస్తున్నారు కదా మబ్బుగా ఉందండి, వర్షం పడేలా ఉందనుకున్నాను. అయితే ఇంక అప్పుడు వర్షం అయితే పడలేదు. ఇంకా నైట్ వేసిన ముగ్గు అయితే వేసానండి. చూస్తున్నారు కదా ఏదో వచ్చిరాని ముగ్గులు అయితే అలాగే వేసాను. గుమ్మాలకి అలాగే దేవుడి మూల ఇంకా అవన్నీ కూడా పసుపులు రాసి అన్నీ సర్దేశాను అనమాట. ఇంకా అమ్మాయి అయితే పూజ కూడా చేసింది, చూస్తున్నారు కదా.
అమ్మాయి కూడా నాతోనే లెగుస్తుందండి. ఇంకిద్దరం కలిసి చెరో పని చేస్తామండి. అంటే పొద్దుటే లెగిసి ఒకవైపు అమ్మని చూసుకుంటూ తమ్ముడు క్యారేజ్ కట్టుకుంటూ పూజ చేయాలంటే లేట్ అయిపోద్ది అనమాట. అందువల్ల ఏంటంటే అమ్మాయే కొంచెం తొందరగా లెగిసి పూజ అయితే చేసేద్ది. చేసిన తర్వాత అప్పుడు నేను నా పనులన్నీ చక్కబెట్టుకుని వచ్చి స్నానం చేసి అప్పుడు దండం పెట్టుకుంటాను. ఇంకా ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తానండి. వీలైతే నేను చేస్తాను, లేదంటే మా వారు, లేదంటే ఎక్కువ అమ్మాయే పూజ చేస్తుంది అనమాట. చక్కగా మూలంతా నిండుగా అలంకరించేసి నేను పువ్వులు ఏరుతాను కదా, ఆ పువ్వులన్నీ అమ్మవారి పాదాల దగ్గర పెట్టి ఇలాగా అటుకులు తెప్పించి ఉంచుతానండి. ఎప్పుడు కూడా అటుకులు కానీ బెల్లం కానీ ఉంటుంది ఇంట్లోనే. అదే ఆ రోజుకి ప్రసాదంగా పెట్టేస్తాం అనమాట దేవుడికైతేనే. ఇంకా ప్రత్యేకంగా పళ్ళు కొబ్బరికాయలు అంటూ ఏమి ఉండవు, ఇంట్లో ఏది ఉంటే అదే పెడతాం. చూశారు కదా పారిజాతం పూలు ఎన్ని పూలు వచ్చాయో, చక్కగా అమ్మవారి దగ్గర పెట్టింది. అలాగే ఇలాగా కృష్ణుడి దగ్గర కూడా కొద్ది గిన్నెలో నీళ్లు పోసేసి అలాగే పువ్వులన్నీ పేర్చి పెట్టింది అనమాట. ఇంకా ఇంట్లోని పారిజాతం పువ్వులు స్మెల్ చాలా బాగా వస్తుందండి పూజ గదిలో అయితే మాత్రం. ఇంకా ఇక్కడ టిఫిన్కి అయితే మాత్రం బియ్యపు రవ్వ ఉంది, దాంతో అయితే ఉప్మా చేస్తున్నాను. అమ్మాయిని మా వారు కూడా వైజాగ్ వెళ్దాం అనుకుంటున్నారు, హాస్పిటల్కి వెళ్తున్నారండి. అందుకోసం త్వరగా టిఫిన్ అయిపోవాలంటే ఇంకా ఉప్మా తయారు చేయాలి. ఇంకా అది బియ్యపు రవ్వ అయితేనే ఎక్కువగా ఇష్టంగా తింటారు, అందుకనేసి బియ్యపు రవ్వ. ఇంకా ముందైతే ఒక గిన్నె కొలత పెట్టుకున్నాను, ఒక గిన్నెకి రెండు గిన్నెలు నీళ్ళు చొప్పున వేస్తాను అనమాట. ఈ రవ్వ అనేది ఇంట్లోనే పట్టిస్తానండి, మిక్సీ మిక్సీ ఆడతాను. బియ్యాన్ని శుభ్రంగా కడిగేసి ఆరబెట్టేసి బియ్యం రవ్వ పెట్టేస్తాను అనమాట. మిక్సీ పట్టేసి పిండి జల్లించేసి ఒక డబ్బాలో వేస్తాను. మనకు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఇలా ఉప్మా చేసుకోవచ్చు. ఉప్మా కానీ మినపరొట్టి కానీ ఇలా చేస్తూ ఉంటానండి. బయట నుంచి అంటే బియ్యపు రవ్వ అది కొనను, ఇలా కోట బియ్యం ఉంటాయి కదా వాటితో చేస్తానన్నమాట. అయితే మొన్న షార్ట్ వీడియోలన్నీ ఉప్మా కోసం చిన్న షార్ట్ వీడియోలో పెట్టానండి. అంటే నాకు సూజీ రవ్వతోని పల్చగా ఉప్మా చేసుకొని తినడం నాకు చాలా ఇష్టం, పంచదార వేసి. అలా మీలో ఎంతమందికి ఇష్టం అంటే ఒక ఐదు మంది ఆరు మంది కానీ కామెంట్లు అయితే పెట్టారండి, మాకు కూడా ఇష్టం అనేసి. అప్పుడప్పుడు నేను ఉప్మాలో పంచదార వేసుకుని తింటే మా పిల్లలు అంటారండి, ఏటమ్మా నీకు ఇదేం అలవాటు, ఉప్మాలో పంచదార ఏం బాగుంటుంది అని అడుగుతారు. కాకపోతే నాకు అది అలవాటు అనమాట. నాకు మా అమ్మకి తమ్ముడికి కూడా ఇష్టం అనమాట. అలాగా అప్పుడప్పుడు అలా వేసుకుని తింటే పిల్లలు ఎటకారిస్తారు నన్ను. చూద్దాము ఒకవేళ ఇలా షార్ట్ వీడియోలో పెడితే ఎవరైనా నాకే పిచ్చి ఉంటుందా లేదంటే ఎవరికైనా ఉంటుంది ఇంత అంటే ఇంత ఇష్టంగా తినడం అనేసి మొన్న వీడియో అనేది పెట్టానండి. ఆ వీడియోకి అయితే నలుగురు ఐదుగురు కామెంట్లు పెట్టారు, భలే సరదా అనిపించిందండి. అంటే ఇప్పటివరకు నేనేనా అనుకున్నాను, నా అలాంటి వాళ్ళు కూడా ఉంటారని తెలుస్తుంది ఆ రోజైతేనే ఆ వీడియో కామెంట్లు చూసిన తర్వాత. తర్వాత అయితే మొన్న ఇంకొకరు కామెంట్ పెట్టారండి, పేరు శాంతి, మీరు ఇల్లు చేంజ్ చేశారని అడిగింది. అయితే ఇంతకుముందు వీడియోలకి ఇప్పుడు వీడియోలకి చాలా తేడా ఉంటుందండి ఇల్లు అయితేనే. మహిళా మండలంలోని మాకు లోన్ వస్తేనే అమ్మాయికి నాకు లోన్ వచ్చింది, లోన్ డబ్బులు పెట్టి ఇల్లు అయితే కొంచెం శుభ్రం చేయించాను అనమాట. ఇంకా ఎండాకాలం వస్తే వేడి ఎక్కువగా ఉంటుంది రేకుల షెడ్ వల్ల దీన్ని. ఇంకా అందుకనేసి ఏసీ కూడా పెట్టేద్దాం అనేసి ఇల్లంతా పుట్టి పెట్టించి కబోర్డ్లో కట్టించాను. అందుకోసం మీకు ఇల్లు కొంచెం తేడాగా ఉంటుంది అనమాట అప్పుడు వీడియోలకి ఇప్పుడు వీడియోలకి కూడా. అయితే మీరు పెట్టిన కామెంట్లకి అయితే మీరు అప్పుడు ఆ రోజైతే అంటే ఒక రిప్లై అని పెట్టామండి. కాకపోతే చెప్తే బాగుంటుంది కదా అనేసి ఈ వీడియోలో చెప్తున్నాను మీకైతేనే. ఇంకైతే తమ్ముడు బజార్ తీసుకొచ్చాడండి ముందు రోజే, అంటే లక్షవారం సాయంత్రం బజార్ తీసుకొచ్చాడు. ఒకేసారి తెప్పిస్తానండి అన్నీ కూడా, కిరాణా కానీ కాయగూరలు కానీ అన్నీ ఒకసారి తెప్పించేస్తానమాట. ఇంకా టిఫిన్ అయిపోయిన తర్వాత బీరకాయలు కూడా తీసుకొచ్చాడు కదా, బీరకాయలు అయితే లేతగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి, అస్సలు చేదు లేవు. ఇంకా బీరకాయలు పొట్టు తీసేసి ముక్కలు కోసాను. అయితే నాకు కత్తి పెడితే కోసే అలవాటు అండి ఎక్కువగానే, కాకపోతే ఇంకా చాకుతో కోసాను. ఈ మధ్య చాకుతో కోయడం కూడా అలవాటు చేసుకున్నాను. ఇంకా బీరకాయ కూర అయితే చేస్తున్నాను ఇక్కడ మధ్యాహ్నానికి అనేసి. బీర పొట్టు ఉంది కదా, వాటితో అయితే పచ్చడి చేస్తాను, కానీ ఇప్పుడు చేయలేదు, తర్వాత చేద్దామనేసి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. షార్ట్ వీడియో కూడా పెట్టానండి, బీరకాయ తొక్క పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఎవరైనా సరే మన వీడియో మన ఛానల్లోకి వెళ్ళి వీడియో చూడండి, ఒకసారి మీరు కూడా ట్రై చేస్తే మీకు తెలుస్తుంది. ఇక్కడైతే బీరకాయ కూర తాలింపు వేయడం సగంలోనే చూపించాను కదండి మీకు. అప్పుడే మా అక్క ఏమో వీడియో కాల్ చేసింది ఫోన్కి, మనవరాలు చూపిద్దాం అనేసి ఆడుకుంటుంది, అప్పటికి ఆడుకుంటుంది కదా అనేసి నాకు అలవాటు అనమాట, ఏదో ఒక టైంలో మనవరాలతో ఆడుకోవడం, వీడియో కాల్ చేసి ఆడుకుంటుంది అనేసి వీడియో కాల్ చేసి చూపించింది. అందుకోసం కూర సగమే చూపించాను. సింపుల్గా బీరకాయ కూర అయితే చేసానండి. నువ్వు పొడి వేస్తే బాగుంటుంది, నువ్వు పొడి వేయలేదు ఇంక శుక్రవారం కదా అనేసి. ఇంక భోజనం అయిపోయిన తర్వాత కాసేపు పడుకొని సాయంత్రం చేసి టీ అయితే పెట్టాను. టీ పెట్టేసి పప్పు నానబెట్టానండి ఇడ్లీ కోసం అలాగనేసి. కస్తమాన్ టిఫిన్ తెప్పించుకోవడం అది ఇబ్బంది అయిపోతుంది అనేసి పప్పు అయితే నానబెట్టాను. అలాగే ఇడ్లీ నూక కూడా నానబెట్టి వదిలేసాను అనమాట. ఇంక టీ మరిగిన తర్వాత నాకు, మా తోటికోడలికి, మా పిన్నికి ముగ్గురికి టీ అయితే వేసాను. చూస్తున్నారు కదా, వర్షం పడిందండి, చల్లగా ఉంది వాతావరణం కూడా. అయితే రెండు మూడు రోజులు బట్టి అయితే టీ అయితే తాగుతున్నానండి మళ్ళీని. ఎందుకంటే టీ మానేశాను, కొంచెం తలనొప్పి అది ఎక్కువగా ఉంటుంది, అందువల్ల టీ మళ్ళీ తాగడానికి అలవాటు పడిపోయాను అనమాట. మానేయాలి, కాకపోతే అప్పుడప్పుడు తలనొప్పి వచ్చినప్పుడు మాత్రం తప్పలేదు. ఇంక ఇక్కడైతే మా తోటికోడలు జంతికలు వేస్తుంది. అయితే మా బన్నీ మాలేసాడండి, భవానీ మాల. బయట ఏం కొని పెట్టకూడదు కదా, ఇంకా ఇంట్లోనే మనం తయారు చేసిందే కదా పెట్టాలి ఇంకా అలాగనేసి, ఇంకా ఏదో టైంలో ఏదో తీసుకొని తింటాడు కదా అనేసి ఇలాగ జంతికలు అయితే వేసి ఒక డబ్బాలో వేసిందనమాట. చూస్తున్నారు కదా. ఇంక టీ పట్టుకెళ్ళి ఇచ్చాను, టీ తాగుతుంది. మా తోటికోడలు అలా అమ్మాయి అనమాట, మా చిన్న కూతురు. జంతికలు చాలా బాగా చెప్తుందండి, అలా అమ్మ వేయడం తను తీయడం అనమాట. ఇంకెళ్ళేసరికి టేస్ట్ చూడమనేసి ఒక జంతిక అయితే ఇచ్చింది, తినేసి టీ అయితే తాగుతున్నాను ఇక్కడ. చూసారు కదండి, సరదాగా మా పనులు ఇలా ఉంటాయన్నమాట. ఇదండి వీడియో నచ్చిందని అనుకుంటే నచ్చితే లైక్ ఇచ్చి షేర్ చేసి అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసాక నచ్చిందా లేదో కామెంట్ చేయండి.